ఈ నెల 15 నుంచి ప్రారంభం కానున్న మహిళలకు ఉచిత బస్సు పథకానికి కడప జిల్లా ఆర్టీసీ అధికారులు సన్నద్దమవుతున్నారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి సమస్య తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకున్నామని ఆర్టీసీ ఆర్ఎం గోపాల్రెడ్డి తెలిపారు. ఉచిత బస్సు పథకం ద్వారా కడప జిల్లాలో రోజుకు 84,000 మంది మహిళా ప్రయాణికులు ప్రయాణించే అవకాశం ఉందన్నారు. మహిళలు రద్దీగా ఉండే మార్గాల్లో మరిన్ని బస్సు సర్వీసులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. బస్సులు ఎక్కడా కూడా మొరాయించకుండా కండిషన్లో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
ఆగస్టు 15వ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఉచిత బస్సులు ఆపరేట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా మన జిల్లాలో సుమారు 616 బస్సులు ఉన్నాయి. దాంట్లో 75% పల్లె వెలుగులు, ఎక్స్ప్రెస్లు, అల్ట్రా పల్లె వెలుగులు ఉన్నాయి. ఇప్పుడు మన జిల్లాలో సుమారుగా 1,51,000 మంది ప్రయాణం చేస్తున్నారు. దీంట్లో ఒక 60,000 మంది స్త్రీలు ప్రయాణం చేసినట్లు అంచనాలు ఉన్నాయి. దీన్ని ఈ 15వ తారీఖు నుంచి ఈ ఉచిత ప్రయాణంలో సుమారుగా 84,000 వరకు పెరగచ్చని అంచనా వేస్తున్నాం. దాని తగ్గట్టుగా మనము బస్సుల సంఖ్య ఉన్నటువంటి స్పేర్ బస్సులు ఏదైతే ఉన్నాయో సుమారుగా జిల్లాలో ఉన్నటువంటి 40 బస్సులు, తర్వాత అదేవిధంగా మనకు బడి బస్సులు ఉన్నాయి. దాని ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మధ్యలో దాన్ని ట్రిప్పులు వేయడము, అదనంగా ట్రిప్పులు వేసి ఎలాంటి ప్రయాణికులు ఇబ్బంది కలగకుండా చూస్తున్నాము. అదేవిధంగా బస్ స్టాండ్లలో కూడా మౌలిక సదుపాయాలు ఏదైతే టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఫ్యాన్లు కానీ, కుర్చీలు కానీ ఇలాంటివి కూడా ఏర్పాటు చేస్తున్నాము.